ంద్రం గారి గురించి ఎప్పుడో మాకు చిన్నప్పటి నుంచి ఆత్మీయులు సరే కొంచెం ఆరోగ్యం అది బాగాలేదంటే ఒకసారి చూసేళ్దాం నాకు టైం చాలా తక్కువ ఉంటుంది ఉన్న టైంలో లక్కీగా రెండు గంటల టైం ఉంటే సరే ఒకసారి వెళ్ళి కనపడి వెళ్దాం అని వచ్చాను మెయిన్ అందుకంటే ఏమీ లేదు దాని నర్సరావుపేట అంటేనే ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ చేయి కాలు అడుగు పెట్టం కానీ గుంటూరులో బిజీ ఉండి ఢిల్లీలో బిజీ ఉండి ఎక్కువ రాలేకపోతున్నా కానీ నర్సరావుపేట అంటే ప్రత్యేక అభిమానం ఉంటుంది ఏదేమైనా మీ అందరికీ చూడటం బాగుంది అంతా చాలామంది ఇందులో మా నాన్నగారి ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ చూడటం ఆనందంగా ఉంది వీరికి మంచి ఆరోగ్యం ఇదే విధంగా నవ్వుతూ చక్కగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళ అబ్బాయికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను